Hello guys, welcome to my channel Sravani's lifestyle. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నెక్స్ట్ ఈరోజు వీడియో వచ్చేసి egg curry అనమాట. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ఇది బ్యాచిలర్స్ అయినా సరే చాలా ఈజీగా అయితే చేసుకునే రెసిపీ. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. వీటిని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. అంతలోకి మనము ఇక్కడ ఒక పెద్ద సైజ్ ఆనియన్, టూ టమాటోస్ తీసుకొని మనకు వీలైనంత సన్నగా అయితే చాప్ చేసుకోవాలి. ఇది ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆనియన్స్ టమాటోస్ ఇలా సన్నగా అయితే చాప్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. జీలకర్ర కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ఫస్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ అయితే వేసుకుందాము. ఈ ఆనియన్ పీసెస్ కొంచెం ఫ్రై అవనివ్వాలి. మనకి ఇక్కడ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే ఆనియన్ ఆనియన్స్ అనేది బాగా ఫాస్ట్గా ఫ్రై అవుతాయి కదా, అందుకని నేను ఇక్కడ కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ మూత పెట్టి కాసేపు అయితే ఫ్రై అవనిద్దాము. చూసారు కదా, ఇలాగైతే ఫ్రై అవ్వాలి. తర్వాత ఫ్రై అయిన తర్వాత మనం ఇక్కడ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఫ్రెష్ది అయితే మనకి చాలా బాగా ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడ నేనైతే ఫ్రెష్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసుకుందాము. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈ మసాలాలన్నీ వేసుకున్నాం కదా పౌడర్స్, అవన్నీ ఆయిల్ కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనము ఫస్ట్ సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాం కదా టమాటో పీసెస్, అవైతే యాడ్ చేసేసుకొని ఒకసారి ఆ మసాలాలన్నీ కూడా టమాటోస్కి ఇలాగ పట్టేలాగైతే ఒకసారి ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకుందాము. ఇప్పుడు తర్వాత మూత తీసి చూస్తే కొద్దిగా టమాటోస్ అనేది కొంచెం మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత టీ గ్లాస్తో అయితే చిన్న టీ గ్లాస్ అయితే టూ గ్లాస్ అయితే వాటర్ తీసుకోండి. కొంచెం పెద్ద గ్లాస్ అయితే ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇలాగ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెము చికెన్ మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. చికెన్ మసాలా కొంచెం అయితే సరిపోతుంది, చిటికెడు అయితే సరిపోతుంది అనమాట. అలా అని చెప్పి ఎక్కువగా వేసుకోవద్దు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఆ ఎగ్స్ ఇట్లాగా టూ సైడ్స్ అలాగా కొంచెం ఘాటు పెట్టుకొని అయితే వేసేసుకుంటున్నాను. అలానే ఫోర్ ఎగ్స్ అయితే వేసేసుకుని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఇంకో టూ త్రీ మినిట్స్ అయితే కుక్ చేద్దాము. దాన్ని మూత అయితే పెట్టేశాను. ఇప్పుడు చూసారు కదా, ఇంకా అవ్వలేదన్నమాట కర్రీ, ఇంకొంచెం ఉడకాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న అంటే పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలాగా స్లైసెస్కి అయితే పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఒక టూ పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. పచ్చిమిర్చి అనేది ఈ టైంలోనే వేసుకోవాలి, అలాగైతేనే మనకి పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. తర్వాత ఇక్కడ కొంచెం గరం మసాలా, అలానే మనం చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా అయితే వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకుందాము. ఇదండి ఇలాగనమాట, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది కదా, ఇంక మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేను. ఇద్దరు ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇట్లా ఆయిల్ పైకి వచ్చేసింది కదా, కర్రీ అనేది మనకి రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ ఇక్కడ మనం సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటే మన tasty tasty yummy yummy egg curry recipe అయితే తయారైపోయినట్టే. ఇది ఎవరైనా సరే చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రైస్లోకి, చపాతీలోకి, అన్నిట్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అనమాట. ఇప్పుడు మళ్ళీ ఎడిట్ చేస్తుంటే మళ్ళీ నాకు తినాలనిపిస్తుంది అనమాట. నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, అంత బాగుండింది అనమాట నేను తినేటప్పుడైతే. ఇక్కడ మా మాట పక్కన కూర్చొని అయితే నవ్వుతూ ఉన్నాడు అలా చెప్తుంటే నేను. ఈ వీడియో కానీ నచ్చితే like, share and subscribe friends. Bye, thank you for watching.